వాగు తగ్గుముఖం పట్టిందండి. ప్రజలెవరు అధైర్యపడవద్దు. పైనుంచి వచ్చే వాటర్ ఈ వర్షం వల్ల ఇంకా పోటుగా ఉంది. అయితే గ్రామాల్లోకి అయితే ఈ వరద వాటర్ పెరుగుతుందండి. అట్లాగే రాళ్ళపల్లి వారిపాలెం గత 2 రోజుల్లో ఖాళీ చేయించాము. మా వడ్డిగూడెం గ్రామం కూడా చుట్టూరు కట్ట వేయించామండి. రాత్రి అత్మాలుండి వడ్డిగూడానికి కూడా ముంపు తలెత్తుంది. అట్లాగే గుడిపాడు నుంచి మా వడ్డిగూడెం వరకు ఆర్ఎంబి రోడ్డు కూడా మునిగిపోయిందండి. మళ్ళా ఈ సర్దంతా కింద లంక గ్రామాలకు దిగాలండి. మాకే ఇంకా కొంచెం పెరుగుదలలో ఉంది గ్రామాల్లో. బుడమేరు అయితే 2 అంగుళాల వరకు తగ్గిందండి. మాకు తగ్గిందంటే లంక గ్రామాలకి కొంచెం పెరిగిద్దండి. తగిన సిబ్బంది మా ఎమ్మెల్యే గారు, దెందులూరు ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకరరావు గారు చొరవతో అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడికి ఇబ్బంది లేకోకుండా అందరినీ జాగ్రత్తగా చేరుతాం. మా వడ్డిగూడెం గ్రామంలో పునరావాసం కల్పిస్తాం. ఎవరైనా ఇంకా మునిగిపోయిన వాళ్ళు ఉంటే మొన్న మేము తీసుకొస్తే కొంతమంది రాలేదండి. వారు కూడా పక్క గ్రామాలకు వెళ్ళిపోయారని సమాచారం వచ్చింది మాకు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వడ్డిగూడెం చేరితే వాళ్ళకి పునరావాసం కల్పిస్తాము. మా ఎమ్మెల్యే గారు కానీ, మోరు శ్రావణి దశరథ్ గారు కానీ, మా సర్పంచ్ గారు కానీ, వడ్డిగూడెం పార్టీ ప్రెసిడెంట్ నేను జయమంగళ వెంకటరాజన్ గారు, మొత్తం చుట్టుపక్కల ఎవరు అధైర్యపడవద్దు. మా గ్రామానికి చేరిపోండి. ఇబ్బందిగా ఉంటే మేము ఆ పునరావాసం కల్పిస్తాము. అలాగే ఈ బుడమేరు వాగు కూడా గత ప్రభుత్వంలో అన్యాక్రాంతానికి గురైంది. ఆ అన్యాక్రాంతం గురయ్యటం వల్ల ఈ విజయవాడ మునిగిపోవటం కానీ, ఈ బుడమేరు వాగు సరిగ్గా తవ్వుకోవటం కానీ జరగలేదండి. దానివల్ల ఇంత ఎఫెక్ట్ వచ్చింది. ఈ గ్రామాలు మునిగిపోవటం కానీ ఈ కొల్లేటి ప్రజలు చాలా ఇబ్బందులు పడతారు. మా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకరరావు గారు రేత్రన్న పగలనక ప్రతి గ్రామం తిరిగి ప్రతి వ్యక్తిని కలిసి వారి బాధలు సాధలు అన్నీ ఆయన దగ్గరుండి చూస్తున్నారండి. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా, మన రాష్ట్ర సీఎం గారు కూడా ఆయన ఆ వయసులో ఉండి కూడా ఎంత కష్టపడుతున్నారు మా ప్రజలందరూ చూస్తున్నామండి. ఎవరో బురద చల్లటానికి ఏయో చేస్తున్నారు కానీ అవన్నీ తప్పుడు ప్రసారాలు. ప్రజలందరం ఆయన ఏ విధంగా కష్టపడుతున్నారో మేము చూస్తున్నాము. ఆయన ఈ వయసులో అంత విధంగా కష్టపడుతున్నాడంటే మాకే ఈ ప్రజలు.
పడుతుందా?
ఆ బుచ్చిదత్తే మరీ నటించేశారు.